కృపావార్త అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. ప్రియులైనటువంటి నా సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు గ్రంథంలో 30వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఆగూరు పలికినటువంటి దేవోక్తులను మనము పరిశీలనగా నేర్చుకుంటున్నాం. ఈ క్రమంలో ఉపోద్ఘాతపు తరగతి నుండి గత భాగం వరకు ఎన్నెన్నో ఆధ్యాత్మిక సత్యములను మనము తెలుసుకున్నాం. ఇక ఈ భాగంలో మనం నేర్చుకోబోతున్నటువంటి వాక్య భాగం ఏంటంటే సామెతల గ్రంథము 30వ అధ్యాయము 4వ వాక్యము 4వ భాగాన్ని మనము ధ్యానించబోతున్నాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 4వ వాక్యము 4వ భాగాన్ని మీరు చూడండి. భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆగూరు దేవుని గూర్చి మాట్లాడుతున్నాడు. ఆగూరు తన్ను తాను ఎలా పరిచయం చేసుకున్నాడు, ఎలా ప్రారంభించాడు తన మాటలను? నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు అన్నాడు. నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు అన్నాడు. తర్వాత నరులకున్న వివేచన నాకు లేదన్నాడు. నరులు వివేచిస్తున్నట్టుగా నేను సంగతులను వివేచించలేను, నరులకున్న వివేచన నాకు లేదన్నాడు. అలాగే నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను అన్నాడు. చిన్ననాట నుండి నేను జ్ఞానుల మధ్య పెరిగినవాడను కాను, జ్ఞానాభ్యాసమును చేసినవాడను కాను అన్నాడు. అలాగే పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు అన్నాడు. ఈ మాటలు పలికిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుతున్నాడు చూడండి. ఆగూరు ఒక్కొక్క జ్ఞాన సంగతిని వదులుతున్నాడు చూడండి. ఈరోజు మనుషులలో చాలామంది వారేమీ చెప్పలేకపోయినా, వారి దగ్గర ఏమీ లేకపోయినా వారు ఎటువంటి బేరాలు పలుకుతుంటారంటే, నాకంటే గొప్పవాడు లేడు అంటూ ఉంటారు, నాకంటే జ్ఞాని లేడు అంటూ ఉంటారు, నాకంటే బలవంతుడు లేడు అంటూ ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఇదిగో ఈ వాక్య భాగాలను మనం చదువుతున్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక జ్ఞానవంతుడు తను తాను తగ్గించుకుంటాడు, జ్ఞానమును మాత్రమే మాట్లాడతాడు అని మనకు అర్థమవుతుంది. బేరాలు పలకడు. బేరాలు పలికిన వాడు జ్ఞాని కాదని మనకు వెంటనే అర్థం కావాలి.
ఎప్పుడైతే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడో అప్పుడు అతడు నిజంగా జ్ఞాని కాదు, నిజంగా బలవంతుడు కాదు అని మనం అర్థం చేసుకోవాలి. గెలుపొందేవాడు ఎప్పుడూ కూడా నెమ్మదిగా ఉంటాడు. గెలుపొందేవాడు ఎప్పుడూ కూడా నెమ్మదిగా ఉంటాడు. జ్ఞాని ఎప్పుడూ కూడా జ్ఞానాంశములు పలుకుట మీద దృష్టి పెడతాడు తప్ప తన్ను అందరూ పొగుడుతున్నారా లేదా, తన్ను అందరూ కొనియాడుతున్నారా లేదా అనేటువంటి విషయాల మీద దృష్టిని పెట్టనే పెట్టడు. ఇక్కడ ఆగూరు కూడా అంతే, ఆగూరు కూడా అంతే. నిజంగా తన్ను తాను ఎంతో గొప్పగా తగ్గించుకొని ఎన్నెన్ని గొప్ప గొప్ప విషయములను ఇక్కడ మాట్లాడుతున్నాడో మీరు చూడండి. గత భాగాలు విన్నవారికి ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. గత భాగాలలో మనం నేర్చుకున్నటువంటి సంగతులు ఏమిటి? ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు అనేటువంటి సంగతిని మనం నేర్చుకున్నాం. తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు అనేటువంటి సంగతిని మనం నేర్చుకున్నాం. బట్టలో నీళ్లు మూట కట్టినవాడెవడు అనేటువంటి సంగతిని మనం నేర్చుకున్నాం. ఇదిగో ఈరోజు భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు అనేటువంటి విషయాన్ని నేర్చుకోబోతున్నాం. ప్రియులారా, ఆగూరు దేవోక్తులను పలికాడు. ఆగూరు దేవోక్తులను పలికాడు. దేవుని గూర్చి ఆగూరు మాట్లాడుతున్నాడు. దేవుని జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు. చూడండి, ఒక ప్రశ్నను రేకెత్తిస్తున్నాడు. మనం ఆలోచించాలి, మనం ఆలోచించాలి జాగ్రత్తగా. ఈరోజు వాక్య భాగాన్ని మీరు చూడండి. భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? భూమికి దిక్కులున్నాయి, భూమికి దిక్కులున్నాయి. తూర్పు దిక్కు, దానికి ఎదురుగా పడమటి దిక్కు, అలాగే ఉత్తరపు దిక్కు, దానికి ఎదురుగా దక్షిణపు దిక్కు. భూమికి ప్రధానంగా ముఖ్యంగా నాలుగు దిక్కులున్నాయి. ఈ దిక్కులను మనం గమనిస్తున్నప్పుడు తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు, పడమటన అస్తమిస్తున్నాడు. అలాగే గాలి యొక్క ప్రయాణాలను మనం చూస్తున్నప్పుడు ఉత్తరపు గాలి, దక్షిణపు గాలి, పడమటి గాలి, తూర్పు గాలి, గాలి యొక్క ప్రయాణాలు. అలాగే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక ప్రయాణాన్ని మనం కొనసాగించాలి అనుకున్నప్పుడు దిక్కు ఎంత ప్రాముఖ్యమైనదో వేరే చెప్పవలసిన అవసరం లేదు. ఏమండి, మనం ఎక్కడికైనా ప్రయాణమై వెళుతున్నప్పుడు దిక్కు ఎంత ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. ఈరోజు మనకు తెలియనటువంటి ప్రాంతానికి మనం వెళుతున్నాం అనుకోండి. పూర్వపు కాలంలో అయితే కంపాస్ వాడేవారు, దిక్సూచి. అంటే తూర్పెటు, పడమటెటు, ఉత్తరం ఎటు, దక్షిణం ఎటు అనేటువంటిది ఆ అయస్కాంతాన్ని ఆధారం చేసుకొని తయారు చేసినటువంటి ఆ దిక్సూచి తెలియజేసేది. ముఖ్యంగా నావికులు ఆ దిక్సూచి మీద ఆధారపడేవారు. సముద్రంలో ఎటు చూచినా ఒకేలా ఉంటుంది కనుక నావికులు ఆ యొక్క దిక్సూచిని వాడేవారు.
పూర్తిగా వర్షాకాలం అనుకోండి, అసలు సూర్యుడు కనిపించడం లేదనుకోండి, ఏ దిక్కు ఎటో కూడా నావికులకు తెలియదు కదా. ఉదయం అయినా ఏ దిక్కు ఎటో తెలియదు సూర్యుడు కనిపించకపోతే. మేఘాలతో పూర్తిగా ఆకాశం అంతా నిండిపోయి ఉంటే వారికి ఏం తెలుస్తుంది? కనుక ఈ కంపాస్ వాడేవారు, ఆ దిక్సూచి. దానిని బట్టి వారు ఏ దిక్కుకు ప్రయాణం చేయాలనే దానిని నిర్ణయించుకునేవారు. అలాగే ఎడారి ప్రాంతంలో ప్రయాణం చేసేవారు, అలాగే మైదానపు ప్రాంతాలలో ప్రయాణం చేసేవారు. ఎవరికైనా సరే ఈ దిక్సూచి అనేది చాలా అవసరం, ఇంపార్టెంట్. ఈరోజు మనం గూగుల్ మ్యాప్స్ వాడుతున్నాం. గూగుల్ మ్యాప్స్ లేదంటే మైక్రోసాఫ్ట్ మ్యాప్స్. ఇటువంటి మ్యాప్స్ కూడా దేనిని ఆధారం చేసుకుని వారు రూపొందించారు? దిక్కులను బట్టి. దిక్కులను బట్టి ఏదైనా మ్యాప్ను మీరు చూడండి, ఆ మ్యాప్కి ఒక చివరన దిక్కులకు సంబంధించినటువంటి గుర్తు వేస్తారు. నార్త్ పైకి వేస్తారు, అలాగే సౌత్ క్రిందకి వేస్తారు, అలాగే ఈస్ట్ వెస్ట్. మనకు ఆ దిక్కులు ఆ మ్యాప్లో కనిపిస్తాయి. అంటే దిక్కులను ఆధారం చేసుకుని మ్యాప్లు రూపొందిస్తారు. మన ఇండియా పటాన్ని మీరు చూసినా లేక ప్రపంచ పటాన్ని మీరు చూసినా పైకి ఉత్తరం దిక్కు ఉంటుంది. అందుచేతన ఇండియాకు ఉత్తరాన హిమాలయాలు ఉన్నాయి. ఆ సరిహద్దులను చెబుతూ ఏమంటారు? ఉత్తరాన హిమాలయాలు ఉన్నాయి. అలాగే దక్షిణాన ఏముంది? హిందూ మహాసముద్రం ఉంది. అలాగే తూర్పునే ఉంది బంగాళాఖాతం ఉంది. అలాగే పశ్చిమానే ఉంది, పడమటి దిక్కునే ఉంది అరేబియా సముద్రం ఉంది. ఇలా మన ఇండియా దేశానికి ఆ దిక్కులను గురించి చెబుతూ ఉంటారు, ఆ సరిహద్దులను గురించి చెబుతూ ఉంటారు. ప్రపంచ పటాన్ని మనం చూస్తున్నప్పుడు పై భాగంలో అంటే ఆ మ్యాప్కి పైన ఉత్తరం దిక్కు ఉంటుంది. దానిని బట్టి ఆ మ్యాప్ రూపొందించారు. మ్యాప్ని ఆ విధంగా మనకు చూపిస్తారు. అందుకే మ్యాప్ ఎప్పుడు కూడా స్టాండర్డ్గా ఒకే విధంగా ఉంటుంది, ఇలా అడ్డదిడ్డంగా తిప్పేసి ఉండదు. మన ఇష్టానుసారంగా మ్యాప్ని తిప్పేసి మనము ప్రింట్ చేసే విధంగా ఉండదు. ఒక స్టాండర్డ్ ఉంది. మ్యాప్ని మనము ప్రింట్ చేయాలంటే ఒక స్టాండర్డ్ ఉంది. ఈ దిక్కులు ఆ స్టాండర్డ్స్ని సూచిస్తున్నాయి. పైకి ఉత్తరం, క్రిందికి దక్షిణం, అలాగే కుడివైపున తూర్పు దిక్కు, అలాగే ఎడమవైపున పడమటి దిక్కు. ఒక ప్రయాణానికి ఈ దిక్కులు ఎంతో అవసరం. ఈ దిక్కులు ఎంతో అవసరం. ఈ దిక్కులను స్థాపించిన వారెవరు అని ఆగూరు అడుగుతున్నాడు. ఎవరు స్థాపించారు? గూగుల్ మ్యాప్స్ ద్వారా? అసలు గూగుల్ పుట్టిందా? పూర్వకాలంలో గూగుల్ ఉందా? మొన్న మొన్న కదా గూగుల్ అనేటువంటి సంస్థ వచ్చింది.
పురాతన కాలము నుండి ఈ దిక్కులనేవి ఎలా స్థాపింపబడ్డాయి? సూర్యుడు తూర్పుననే ఎందుకు ఉదయించాలి, పడమటనే ఎందుకు అస్తమించాలి? ఈ దిక్కుల యొక్క ప్రాధాన్యత ఏంటి అనగానే, ఈ దిక్కులు ఈరోజు చాలా అవసరమైనవి, ఆవశ్యకమైనవి, ఒక స్టాండర్డ్, ఒక ప్రామాణికం. భూమి మీద దిక్కులను మనం చూస్తే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అని మనకు కనిపిస్తున్నాయి కదా. మీరు ఆలోచన చేయండి, వీటిని ఎవరు స్థాపించారు అని ఎప్పుడైనా మీరు ప్రశ్నించుకున్నారా? ప్రభుత్వాలు స్థాపించాయా? ఎవరైనా రాజులు స్థాపించారా? ఏమంటే మన దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న పరికరాలు మనం చూస్తున్నప్పుడు వీటిని ఎవరు కనుగొన్నారు అంటే టక్కున సమాధానం చెబుతాం. టెలిఫోన్ ఎవరు కనుగొన్నారు, లేక బల్బ్ ఎవరు కనుగొన్నారు, టీవీ ఎవరు కనుగొన్నారు, సైకిల్ ఎవరు కనుగొన్నారు, మోటార్ బైక్ ఎవరు కనుగొన్నారు, ఒక ఫ్యాన్ ఎవరు కనుగొన్నారు, వీటిని గూర్చి మనకు తెలుసు. ఆయా వ్యక్తులు, శాస్త్రవేత్తలు వాటిని కనుగొన్నారు, వాటికి డెవలప్మెంట్స్ వచ్చాయి. ఒక సెల్ ఫోన్ ఎవరు కనుగొన్నారు, ఒక కంప్యూటర్ ఎవరు కనుగొన్నారు, వీటిని గురించి మనకు తెలుసు. మరి దిక్కులను ఎవరు కనుగొన్నారు? దిక్కులను ఎవరు స్థాపించారు? ఉన్నాయి అని తెలుసుకోవడం కాదు, స్థాపించారు, పుట్టించారు, నిర్మించారు. ఎవరు నిర్మించారు? దేవుడు. మనిషికి ఈ ప్రశ్న రావాలి, మనిషికి ఇటువంటి ప్రశ్నలు రావాలి. తూర్పు దిక్కు తిరుగుతాడు, సూర్యుని చూస్తాడు, సూర్యునికి నమస్కారం చేస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. అంతే తప్ప ఈ దిక్కును స్థాపించినదెవరు? సూర్యుడు ఇక్కడ ఉదయించాలని అలా ప్రయాణం చేసుకుంటూ వెళ్ళి మరలా అక్కడ అస్తమించాలని ఎవరు నిర్ణయించారు అనే విషయాన్ని ఎవరైనా అర్థం చేసుకోగలుగుతున్నారా? అందులో ఉంది జ్ఞానం, అందులో ఉంది జ్ఞానం. ఇదిగో ఆగూరు దేవోక్తులను పలుకుతున్నాడు చూడండి. నేను చిన్ననాట నుండి జ్ఞానాభ్యాసం చేసిన వాడును అని చెప్పుకుంటున్న వారికి జ్ఞానం లేదు. నాకు పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం ఉంది అని చెప్పుకుంటున్న వారికి జ్ఞానం లేదు. ఇదిగో ఇప్పుడు ఆగూరు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సంబంధించిన జ్ఞానం వారి దగ్గర లేదు. మనుషులలో నేనే గొప్పవాడనని బేరాలు పలుకుతున్నటువంటి వారి దగ్గర ఈ జ్ఞానం లేదు. నేను శాస్త్రిని, నేను గొప్పవాడను, నేను బలవంతుడను అని చెప్పుకుంటున్న వారి దగ్గర ఈ జ్ఞానం లేదు. ఆగూరు ప్రశ్నిస్తున్నాడు, ఆగూరు ప్రశ్నిస్తున్నాడు. ఇదిగో దేవుని గూర్చి మీరు అందరూ కూడా నేర్చుకోవాలి. భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడు ఎవడు అనగానే పరమందున్న దేవుడు, పరమందున్న దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో మనం ఈ విషయాన్ని గురించి ఆలోచన చేస్తే ఒక చక్కని వాక్య భాగం మనకు సమాధానంగా కనిపిస్తుంది. చూద్దాం. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మీరు చూడండి. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము మొదటి వాక్యం. అటు తరువాత భూమి యొక్క 4 దిక్కులలో, భూమికి ఎన్ని దిక్కులున్నాయి? 4 దిక్కులున్నాయి. కొంతమంది చెబుతూ ఉంటారు, ఈ రెండు దిక్కులకు మధ్యలో ఒక దిక్కు, రెండు దిక్కులకు మధ్యలో మరో దిక్కు, రెండు దిక్కులకు మధ్యలో మరో దిక్కు, మరలా రెండు దిక్కులకు మధ్యలో మరలా మరో దిక్కు పెట్టేసి 8 దిక్కులు అంటుంటారు. 8 దిక్కులు కాదు, మరలా రెండింటికి మధ్యలో ఇంకోటి పెట్టేసి, మరలా రెండింటికి మధ్యలో ఇంకోటి పెట్టేసి, ఏమంటే 16 దిక్కులను కూడా చెప్పచ్చు. ఇక మనిషికి అడ్డు అదుపు ఏముంది? భూమికి 4 ప్రధానమైనటువంటి దిక్కులు ఉన్నాయి. మిగిలిన వాటిని గూర్చి దేవుడు చెప్పలేదు, వాటి యొక్క ఆవశ్యకత ఎక్కడ లేదు. అవి మనుషుల ఇష్టానుసారంగా పెట్టుకుంటున్నవి. దానిని బట్టి వాస్తు అంటారు, దానిని బట్టి ఇదంటారు, అదంటారు. ఏమంటే వారి యొక్క ఆలోచనలు అవి, వారి యొక్క నమ్మకాలు అవి. కానీ నిజం ఏంటంటే, యథార్థం ఏంటంటే, భూమికి 4 ప్రధానమైనటువంటి దిక్కులు ఉన్నాయి, 4 ప్రాముఖ్యమైనటువంటి దిక్కులు ఉన్నాయి. అందుచేతనే పరిశుద్ధ గ్రంథంలో ఆ మాట పేర్కొనబడింది. చూడండి, అటు తరువాత భూమి యొక్క 4 దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచియుండి. 4 దిక్కులలో ఎవరు నిలిచి ఉన్నారు? నలుగురు దేవదూతలు నిలిచి ఉన్నారు. అంటే తూర్పు దిక్కున ఒక దేవదూత, పడమటి దిక్కున మరో దేవదూత, ఉత్తరపు దిక్కున మరో దేవదూత, దక్షిణపు దిక్కున మరో దేవదూత. ఇలా నలుగురు దేవదూతలు భూమి యొక్క 4 దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచియుండి భూమి మీదనైనను సముద్రము మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వేచకుండునట్లు భూమి యొక్క 4 దిక్కుల వాయువులను పట్టుకొని ఉండగా చూచితని. దేవదూతలు 4 దిక్కుల యొక్క వాయువులను పట్టుకొని ఉన్నారు, అంటే బంధించి ఉంచారు. వారు గనక అలా దిగ్బంధనం చేశారనుకోండి, 4 దిక్కులలో ఉన్నటువంటి నలుగురు దేవదూతలు వాయువులను దిగ్బంధనం చేశారనుకోండి, అంటే పట్టుకొని బంధించి ఉంచారనుకోండి, ఏమవుతుంది? భూమి మీదనైనను సముద్రము మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వేచదు. గాలి వేచకుండునట్లు వారు అలా బంధించి ఉంచటం ఇదిగో దర్శనంలో యోహాను గారు చూచారు అని ఇక్కడ వ్రాయబడింది. ఈ సంగతిని బట్టి మనం అర్థం చేసుకోగలిగితే ఆగూరు పలికినటువంటి మాటల యొక్క పరమార్థం మనకు వెల్లడవుతుంది. ఆగూరు ఏమంటున్నాడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడు ఎవడు? ఇదిగో పరలోకమందున్న దేవుడు, ఆయన చేతి క్రింద దేవదూతలున్నారు, సైనికులున్నారు, సేవకులున్నారు. వారు ఆయన ఆజ్ఞాపించిన దానిని నెరవేర్చుతున్నారు. ఆయన ఇక్కడ ఏమని ఆజ్ఞాపించాడు? ఇదిగో భూమి యొక్క 4 దిక్కులలో ఉన్నటువంటి వాయువులను మీరు బంధించి ఉంచండి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించగానే వారు బంధించి ఉంచారు. అప్పుడు భూమి మీద గాలి లేదు, సముద్రం మీద గాలి లేదు, చెట్టు మీద గాలి లేదు, ఎక్కడ గాలి లేదు. ఆ విషయాన్ని యోహాను గారు చూచారు, దానిని ఇక్కడ వ్రాశారు. ప్రియులారా, ఆగూరు పలికినటువంటి మాటలలో ఉన్నటువంటి సత్యమును మనము గ్రహించగలిగితే, భూమి యొక్క దిక్కులను స్థాపించినది దేవుడు, ఆ దిక్కులలో దేవుడు దేవదూతలను ఉంచాడు.
నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు ఉన్నారు, ప్రధానమైనటువంటి దేవదూతలు. అర్థమవుతుందా మీకు? ప్రతిసారి కూడా దిక్కులున్నాయని మనము వింటున్నాం, దిక్కులున్నాయని మాట్లాడుకుంటున్నాం. కానీ దిక్కులలో దేవదూతలు ఉన్నాయి. దిక్కులను దేవుడు స్థాపించాడు. ఆ దిక్కులలో ఉన్నటువంటి దేవదూతలు ఏం చేస్తున్నాయి? దేవుడు ఆజ్ఞాపించిన దానిని నెరవేరుస్తున్నాయి. ఆ దిక్కులలో ఉన్న దేవదూతలు దేవుని ఆజ్ఞను బట్టి ఇదిగో వాయువులను దిగ్బంధనం చేశాయంటే మనిషి పరిస్థితి ఏంటి? మనిషి గతి ఏంటి? భూనివాసుల గతి ఏంటి? వాయువులు బంధించబడి ఉంటే వర్షం కురుస్తుందా? అసలు ప్రాణవాయువు ఉంటుందా? ఉక్కిరి బిక్కిరి అయిపోతారు మనుషులు, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు మనుషులు, చనిపోతారు మనుషులు. కనుక ఇప్పుడు వీటన్నింటిని బట్టి మనం ఏమని నేర్చుకోవాలి? మనకు దేవుడు ఏమి నేర్పించాలనుకుంటున్నాడు? మీరు ఆయన వైపు తిరగండి. ఇదిగో మీరు ప్రయాణం చేయాలంటే మీకు ఒక దిక్కు ఉండాలి. అలాగే దిక్కులలో దేవదూతలను దేవుడు నిర్ణయించాడు. మిమ్మల్ని బ్రతికించడం కోసం దేవుడు ఆయా దేవదూతలకు ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. అలాగే మిమ్మల్ని శిక్షించడానికి కూడా దేవదూతలను దేవుడు వినియోగిస్తాడు. కనుక దేవునికి లోబడండి, దేవునికి భయపడండి, దేవుని వైపు తిరగండి. దేవుని వైపు తిరిగితే దిక్కులన్నింటినీ కూడా నీకు అనుకూలంగా దేవుడు మారుస్తాడు. అర్థమవుతుందా మీకు? లోకంలో ఒక సామెత ఉంది, ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అని. ఆ సామెత తప్పు. ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు కాదు. ఎన్ని దిక్కులున్నా నీవు దేవుని వైపే చూడాలి. నీకు ఎవరున్నా దేవుడే దిక్కు. ఏదైనా ఒక దిక్కుంటే ఆ దిక్కు వైపు వెళ్ళిపోతావా? దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతావా? ఏ దిక్కు లేకపోతే దేవుడే దిక్కా? తప్పు. ఏ దిక్కు లేకపోతే దేవుడు దిక్కా? తప్పు కాదు. ఎన్ని దిక్కులున్నా అన్ని దిక్కులు నీకున్నా నీవు దేవుని వైపే చూడాలి. మీకు అర్థమవుతుందా? లోకం ఏమైనా నేర్పించిందో చూడండి. చిన్ననాట నుండి లోకం ఏమైనా నేర్పించిందో చూడండి. ఏ దిక్కు లేకపోతే దేవుడే దిక్కండి, అంతే. అంటే వారి ఉద్దేశం ఏంటన్నమాట, ముందు ప్రతి దిక్కును వెతుకు, ముందు ప్రతి దారిని వెతుకు. ఏది నీకు సహకరించకపోతే, ఏది నీకు తెరుచుకోకపోతే, ఏ దిక్కు నీకు అనుకూలంగా లేకపోతే అప్పుడు దేవుని వైపు తిరుగు అని చెప్పింది లోకం. లోకనీతి అది. కానీ దైవనీతి ఏమని చెబుతుంది? ముందు దేవుని వైపు తిరుగు. ఏ దిక్కున్నా లేకున్నా, ఏ దిక్కు ఉన్నా లేకున్నా, ఏ దిక్కు నీకు తెరవబడినా తెరవబడకున్నా, అన్ని దారులు మూసుకుపోయినా నీవు దేవుని వైపే తిరగాలి. అన్ని దారులు తెరుచుకున్నా మూసుకుపోయినా నీవు దేవుని వైపే తిరగాలి. దేవుడే మన దిక్కు. దిక్కులను స్థాపించిన వాడు మన దిక్కు.
మీకు అర్థమవుతుందా? దిక్కులను స్థాపించిన దేవుడు మన దిక్కు. అప్పుడు మీ బ్రతుకు పండుతుంది, లేదంటే అస్తవ్యస్తం అవుతుంది, అన్యాక్రాంతం అవుతుంది, నాశనానికి చేరువవుతుంది. ఈ విషయాన్ని ఆగూరు ఒక్క మాటలో తెలియజేస్తున్నాడు. భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన వైపు తిరగండి, ఆయనే మీ దిక్కు, ఆయన కొరకు బ్రతకండి. భూమి మీద ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి, ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి వెళ్ళటానికి మీరు దిక్కులను చూసుకుంటున్నారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అంటున్నారు. కానీ పరలోకానికి వెళ్ళే దిక్కు యేసుక్రీస్తు ప్రభు. పరలోకానికి వెళ్ళే దిక్కు యేసుక్రీస్తు ప్రభు. అందుచేతనే యోహాను గారి యొక్క సువార్తలో ఏమని రాయబడింది? 14వ అధ్యాయము 6వ వాక్యాన్ని చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వాక్యం. యేసు నేనే మార్గమును, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. నేనే దిక్కు అంటున్నాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు నేనే దిక్కు అంటున్నాడు ఆయన. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. కనుక ఆ దిక్కును మీరు చేరుకోవాలనుకుంటే, మీ తండ్రి, మీ నివాస స్థలం మీరు చేరుకోవాలనుకుంటే కనుక యేసు వైపు చూడండి. యేసు అనే దిక్కును మీరు ఆశ్రయించండి. అప్పుడు మీకు నిత్య జీవం అనుగ్రహింపబడుతుంది. ఎంత గొప్ప జ్ఞానాన్ని ఆగూరు ఒక్క మాటలో పలికాడు. కనుక ప్రియులారా, ఈ మాటలో ఉన్న సారాంశాన్ని మీరు గ్రహించిన వారై, భూమి యొక్క దిక్కులను స్థాపించినది దేవుడని, పరలోకమని గమ్యస్థానాన్ని చేరుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువే దిక్కని మీరు సంపూర్ణంగా తెలుసుకుని ప్రభువు రక్షణలో మీరు కొనసాగుతూ నిత్యత్వాన్ని చేరుకోవాలని ఈ సందేశము ద్వారా మీ అందరినీ నేను కోరుకుంటూ ఇంతటితో దేవుని మాటలను నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడును మా కన్న తండ్రి అయిన దేవా, తరతరముల నుండి మీరే మాకు నివాస స్థలము. మా నివాస స్థలాన్ని మేము చేరుకోవాలి అంటే మీరు అనుగ్రహించిన రక్షణ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నది. ఆయనే మా మార్గము, ఆయనలోనే సత్యమున్నది, ఆయనలోనే జీవమున్నది. ఆయన ద్వారానే మీ యొద్దకు మేము రాగలుగుటకు మమ్మల్ని దీవించండి తండ్రి. ఇంకను ప్రభువు రక్షణ చూడనటువంటి వారు ఈ మాటలు విన్న తరువాత ప్రభువు రక్షణను కనుగొనగలుగుటకు ఆ మార్గమును తెలుసుకున్నవారై దిక్కులను స్థాపించినటువంటి మిమ్మును వారు చేరుకొనగలుగుటకు మీరే వారికి దిక్కని వారు తెలుసుకున్న నిమిత్తము, జ్ఞాన హృదయమును వారు కలిగి ఉండు నిమిత్తము వారి మనోనేత్రములు తెరవండి. నాయన, మేమందరం కూడా యేసుక్రీస్తు ప్రభువులో తిన్నని దారిలో నాయన నిత్యత్వమును చేరుకొనగలుగుటకు దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ, కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా సరైనటువంటి యేసుక్రీస్తు మార్గములో మేము గమ్యమును చేరుకొనగలుగుటకు మమ్మను ఆశీర్వదించమని మిమ్మల్ని ప్రాధేయపడుతూ మా ప్రార్థన మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.